రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో సర్ ఆర్థర్ కాటన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గోదావరి నది బ్యారేజ్ నిర్మాణానికి విశేష కృషి చేసినటువంటి అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ మహానీయుని జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమండ్రి తిలక్ రోడ్లోని ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి గూడూరి రాధిక నాయకులు కాటన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి గూడూరి రాధిక మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి అన్నపూర్ణగా కీర్తిని ఆర్జించిన ఘనతలో కాటన్ గారి పాత్ర చాలా కీలకమన్నారు. సర్ ఆర్థర్ కాటన్ జయంతి వేడుకలు ఉభయ రాష్ట్రాలకు వేడుకలని కొనియాడారు. ప్రయాణ సౌకర్యాలు లేని కాలంలోనే పోలవరం నుండి అంతర్వేది వరకు గోదావరి నదిపై సర్వే చేసి సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ ఎక్కడ నిర్మించాలో తన సర్వేలో గుర్తించి ధవళేశ్వర ప్రాంతంలో బ్యారేజీ నిర్మించి ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా సస్యశ్యామలం చేశారని అన్నారు. ఆయన శ్రమ ఫలితంగా అందిన ఫలాలు ఉభయ రాష్ట్రాల ప్రజలు అందుకుంటున్నారని కొనియాడారు. ఈ ఆనకట్ట నిర్మాణంలో సర్ ఆర్థర్ కాటన్ ద్వారా ఆయన భార్య అనారోగ్యం పాలు అయిందని, ఆయన కుమార్తె మృతి చెందారని పేర్కొన్నారు. వారి సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయని తెలిపారు. సర్దార్ కాటన్ ఉన్న ఇల్లుతో పాటు ఇరిగేషన్ పరంగా అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అభివృద్ధి చేశారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారి తనయుడు డాక్టర్ భారతీరామ్, లీడ్ క్యాంప్ రాష్ట్ర డైరెక్టర్ తగరం సురేష్ బాబు, మార్గని బుజ్జి, సుంకర అంజీబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ ఆఫీస్లో కాటన్ దొర గారి యొక్క జన్మదినం మనం జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ గోదావరి ప్రాంతం ఈరోజు ఇంత సుభిక్షంగా, ఇంత సంపన్నంగా ఉండడానికి కేవలం కేవలం కారణం ఆయన కట్టిన ఆనకట్ట వల్లే. గోదావరి వాసులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని తలుచుకోకుండా ఉండరు. ప్రతి గ్రామంలో కూడా ఆయన కాటన్ దొర గుర్ర సవారీతోటి ఒక విగ్రహం ఉంటుంది. ఆయన పోలవరం నుంచి అంతర్వేది వరకు ఈ ఏరియా అంతా కూడా ఆయన తిరిగి, గుర్రం మీద తిరిగి ఎక్కడ ఆనకట్ట కట్టాలి, ఎక్కడ కడితే మనకి కరెక్ట్గా ఉంటుంది అనేది సర్వే చేసి కట్టడం వల్ల ఈరోజు మనందరం కూడా చాలా హ్యాపీగా ఈ ఆయన కష్టపడిన ఫలితాల్ని మనం ఫలాల్ని ఈరోజే మనందరం ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఇది కాస్ట్ ఆఫ్ his family. ఆయన ఇక్కడ ఉండిపోవడం వల్ల ఆయన భార్య అనారోగ్యం పాలైంది, ఆయన కుమారుడు చనిపోయాడు, పాము కాటుతో చనిపోయారు. అవన్నీ కూడా సమాధి ఇక్కడే ఉంది. ఆయన కట్టిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ యొక్క బంగ్లా కూడా ఉంది. ఇవన్నీ కూడా గతంలో లాగా మనము పర్యాటక దాని అభివృద్ధి కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు దాని అన్నీ కూడా పర్యాటక కేంద్రం కింద ఈ గోదావరి ప్రాంతంలో ఆయన యొక్క సమాధి కానీ ఆయన ఉంటున్న ఇల్లు కూడా అన్ని పునరుద్ధరించి చక్కగా మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దారని ఈ పుట్టినరోజు సందర్భంగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.